హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం అర్జున్ నోవో సిక్స్ జీరో ఫైవ్కి డిజిసెన్స్ బండికి మనం క్లచ్ అడ్జస్ట్మెంట్ చేస్తున్నాము. ఫస్ట్ క్లచ్ అడ్జస్ట్మెంట్ చేయాలంటే ప్లే చూసుకోవాలి. లేదు, ఖచ్చితంగా ప్లే ఉండాలి. ప్లే ఉండాలంటే ఇది క్లచ్ రాడ్ అనమాట. ఇది అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ దీన్ని లూజ్ చేసుకోవాలి. రైట్ సైడ్కి లూజ్ చేసుకున్న తర్వాత పైన కూడా రైట్ సైడ్కే లూజ్ చేసుకోవాలి. ఆపోజిట్ వస్తుంది కాకపోతే మనం కింద ఏ పక్క లూజ్ చేస్తామో ఆ పక్క లూజ్ చేసుకోవాలా. తర్వాత మధ్యలో అదే అదే సేమ్ రైట్ సైడ్కే లూజ్ చేసుకోవాలా. లూజ్ చేసుకుని ప్లే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది సరిపోదు ప్లే, ఇంకా అంత ప్లే పెట్టాలి. ఈ ప్లే లేకపోవడం వల్ల క్లచ్ ప్లేట్ అనేది తొందరగా అరిగిపోతుంది ఫ్రెండ్స్. మినిమం ఈ మాత్రం ప్లే ఉండాలి. ఈ మాత్రం ఉండాలా, సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత ఈ లాక్ నట్లో లైట్ టైట్ చేసుకోవాలి. టైట్ చేసినాక స్పానర్ పెట్టి లాక్ నట్లో రెండు టైట్ చేసుకోవాలి.
బండి ఈడికి వచ్చింది. మరి ఇంటికి ఆయిల్ మార్చి ఆయిల్ ఒకటి మార్చిపోతారు.
అందుకే మాకు ఫోన్ చేయి, మేము వచ్చి చెక్ చేస్తాం కదా. రేపు పిల్లోడు వస్తాడు మీ ఏరియాకి.
మీ నెంబర్ ఏదైనా చెప్పన్నా నేను వచ్చాను.
ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.